అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఏంటమ్మా పొద్దున్నే ఫోన్ చేశావు? పొద్దున్నే గుర్తుకు వచ్చానా? నవ్వుతూ అడిగింది ఆదిత్యని చూస్తూ. పూజ, అది నీతో ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను. ఏంటమ్మా, ఒంట్లో బాలేదా నీకు? నాకు అంతా బాగానే ఉందిరా. మరి మాటెందుకమ్మా అలా వస్తుంది? కంగారుగా ఉన్నట్టు మాట్లాడుతున్నావు. అంతా బాగానే ఉందా? అది కాదు పూజ, శివాని హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి తీసుకుని వచ్చాం. ఏంటి? నొసలు చిట్లించింది. అవునమ్మా, ఆపరేషన్ చేయాలంటున్నారు అని విషయం చెప్పింది. అంతా విన్న పూజ ముఖంలో ఎక్కడా లేని సంతోషం, నవ్వు. ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఆనందం పట్టలేక అడిగింది. అవునమ్మా, మనం మామయ్య విషయంలో ఏమి చేసినా తాతయ్య కానీ అమ్మమ్మ కానీ ఎవ్వరూ మనల్ని ఏమీ అనలేదు. పైగా వాళ్ళే దగ్గరుండి నీ పెళ్ళి ఘనంగా చేశారు. ఇంకా మీ అత్త అయితే ఒక అక్కగా నాకు తోడుగా ఉండి అన్ని పనుల్లో సాయం చేసింది. ఒక రకంగా వాళ్ళు మనకి మంచి చేశారు, కానీ చెడు చేయలేదు. ఇంకా మనమే కళ్ళు మూసుకుని పోయి శివాని రుద్రని విడదీయాలని చూశాము. అందుకే నీకు విషయం చెప్తున్నాను, హాస్పిటల్కి రా. ఈ టైంలో అత్త వాళ్ళకి మనమే తోడుగా ఉండాలి కదరా. అయ్యో అమ్మా, నువ్వు అంతలా బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. నాకు తెలీదా రావాలో లేదో? వస్తాను, నువ్వు అత్తకి తోడుగా ఉండు అని నవ్వుతూ ఫోన్ కట్ చేసింది. ఏంటి పూజ, నీ ముఖం వెలిగిపోతుంది? ఏదన్నా గుడ్ న్యూస్నా? తింటూ అడిగాడు. ఒక రకంగా గుడ్ న్యూస్ కాదు కాదు, చాలా పెద్ద గుడ్ న్యూస్ అని విషయం చెప్పింది. తనకి హెల్త్ బాగాలేకపోతే నీకు అంత హ్యాపీ ఏంటి? ఎందుకుండదు హ్యాపీ? ఈ రకంగా అయినా కొన్ని నెలలు ఆ రుద్ర శివాని దూరంగా ఉంటారు కదా. నువ్వు మరీ టూ మచ్గా ఆలోచిస్తున్నావు పూజ. ఏం చేయను, ఆలోచించాలి. చించకపోతే ఎలా? నాకు పిల్లలు పుట్టే యోగం లేదనే కదా మా అత్త నా మీద పడి ఏడ్చింది. నన్ను కాదని ఆ శివానీని చేసుకుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళయి అప్పుడే 4 నెలలు దాటింది. ఇప్పటిదాకా ఇంకా శివాని కడుపులో ఏమీ లేదు. ఇంకా ఇప్పుడు ఆపరేషన్, ఇంకా పిల్లల విషయం ఆలోచించరు, టైం తీసుకుంటారు. బాధ పెట్టారు కదా, అందుకే నా ఉసురు తగిలి ఇంటిల్లి పాది ఇప్పుడు బాగా నవ్వుతారు అని టిఫిన్ పూర్తి చేసి, నువ్వు వస్తావా హాస్పిటల్కి? ఆఫీస్ వర్క్ ఉంది, నేను ఆఫీస్ నుంచి వస్తాను హాస్పిటల్కి. ఈలోపు నువ్వు వెళ్ళు. అయితే లంచ్ బాక్స్ పెట్టేస్తాను. అవసరం లేదు, మీటింగ్ ఎక్కువసేపు ఏమీ ఉండదు. మీటింగ్ అవ్వగానే హాస్పిటల్కి వస్తాను కదా, బయట తిందాం, సరేనా? సరే ఆదిత్య అని అతని చేతికి నాప్కిన్ ఇచ్చింది. సరే జాగ్రత్త అని ఆది ఆఫీస్కి వెళ్ళగానే పూజ ఆనందం అంతా ఇంతా కాదు. వెంటనే కార్ కీస్ తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది.
హాస్పిటల్కి చేరుకున్న రుద్ర, గౌతమ్ గారు నేరుగా శివాని రూమ్ వైపుకి వెళ్ళారు. బయట కూర్చుని ఉన్నారు గౌరీ ఇంకా పార్వతి. అమ్మ శివాని అంటూ కంగారుగా ముందుకు వచ్చాడు రుద్ర. కంగారు పడకు నాన్న, తనకి సలైన్ పెట్టారు, నిద్రపోతుంది. ఇప్పటి వరకు నొప్పిలా అల్లాడిపోయిందిరా. నిజంగానే నాకు భయం వేసిందనుకో. చిన్న వయసులోనే తనకి ఆపరేషన్ ఏంటో అర్థం కావటం లేదు. వాడికి ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు ఇంకా వాడిని బాధ పెడుతున్నావా? అది కాదండి. రేయ్, నువ్వు వెళ్ళి శివానీని చూసిరా, డాక్టర్తో మాట్లాడి వస్తాను అని గౌతమ్ గారు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. రుద్ర బాధగా శివానీ రూమ్కి వచ్చాడు. బెడ్ మీద అచేతనంగా ఉన్న శివానీని చూడగానే రుద్ర మనసు తరుక్కుపోయింది. ముఖమంతా పీక్కుపోయింది. జుట్టు కూడా చెదిరిపోయింది. ఆమెను చూడగానే అర్థమైంది రుద్రకి శివానికి నొప్పి చాలా ఎక్కువ వచ్చిందని. శివ అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమెలో కదలిక లేదు. ఇంజెక్షన్ కారణంగా గాఢంగా నిద్రపోతుంది శివాని. శివ ఆర్తిగా పిలిచి ఆమె తల నిమిరి గుండెలకు హత్తుకొని 2 నిమిషాల పాటు అలానే ఉండిపోయాడు. తనని తిట్టడం, కోప్పడటం తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు. ఇంకెప్పుడు నిన్నేమీ అననురా, నాతో మాట్లాడు శివ అనుకుని బాధపడ్డాడు. ఇంతలో లోపలికి వచ్చింది నర్స్. సార్, ఆపరేషన్కి టైం అయింది అని నర్స్ చెప్పడంతో రుద్ర శివాని చేతిని వదులుతుంటే శివాని రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. ఆశ్చర్యంగా చూశాడు. సిస్టర్, 2 minutes అని రుద్ర అనగానే నర్స్ బయటికి వెళ్ళింది. శివ మెల్లిగా కళ్ళు తెరిచి, నేను బాగానే ఉన్నానండి. చాలా లోతుగా వచ్చింది ఆ మాట. ష్ అంటూ ఆమె పెదవులపై చేయి వేసి, నీకంతా బాగానే ఉందా? కాకపోతే చిన్న ఆపరేషన్ చేయాలంటున్నారు. నువ్వు ధైర్యంగా ఉండు, సరేనా? ఆమె ఫేస్ని దోసిట్లో తీసుకుని ధైర్యం చెప్పాడు. చిన్నగా నవ్వుతూ, నాకు బద్ధకం ఎక్కువ కదా, అందుకే పొట్టలో బాగా కొవ్వు పట్టేసినట్టుంది. ఆ మాట ఎందుకందో రుద్రకి బాగా అర్థమైంది. ఏదో కోపంలో అరిచానే, ఈ టైంలో కూడా దెప్పి పొడవాలా? నా విలువ మీకు ఇప్పుడు తెలీదు, నేను దూరంగా. ఆమె మాటలు పూర్తి కాకముందే ఉష్, నోరు కుట్టేస్తాను, మాటలు జాగ్రత్తగా రానివ్వు అని రుద్ర అనగానే శివాని ఏడుస్తూ రుద్రని హత్తుకుంది. నొప్పి మళ్ళీ స్టార్ట్ అవటంతో చాలా మాట్లాడాలని ఉంది రుద్రగారు, కానీ నొప్పి వస్తుంది అంది. ఆమె తల నిమురుతూ నీకేమీ కాదురా అని ఆమె నుదుటను ముద్దు పెట్టాడు. నర్స్ రావటంతో శివానీని వదిలి ఆమెతో పాటు ఆపరేషన్ థియేటర్ వరకు వెళ్ళి బయట చైర్లో కూర్చున్నాడు. కానీ రుద్ర మనసంతా భారంగా అయింది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చింది పూజ. అమ్మా అంటూ గౌరీ దగ్గరికి వచ్చింది. వచ్చావా తల్లి? ఎలా ఉందమ్మా శివానికి? బాధగా అడిగింది. ఇప్పుడే ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్ళారు పూజ.
ఏంటమ్మా తనకి ప్రేగొరుపు రావటమేంటి అంటూ చైర్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న రుద్రని చూడగానే తనలో తనే నవ్వుకుంది. అయ్యో బావా, చిన్న ఆపరేషన్నే కదా, ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు అంటూ రుద్ర పక్కన కూర్చుంది. మాట్లాడలేదు రుద్ర. శివానికి ఏమి కాదు బావా, తన మనసు చాలా మంచిది, అందరికీ మంచి జరగాలని కోరుకుంటుంది, తనకేమీ కాదు. ఆపరేషన్ అవ్వగానే తనని నువ్వే జాగ్రత్తగా చూసుకో, నీ ప్రేమతో తను బాధంతా మర్చిపోతుంది అని పూజ అనగానే, అవును పూజ, పొద్దుటి వరకు బాగానే ఉంది, కానీ సడన్గా తన హెల్త్ ఇలా అప్సెట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఏం చేస్తాం బావా, టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు, బాధపడే టైం ఎవరూ మార్చలేం కదా, నువ్వు ముందు ధైర్యంగా ఉండు అని రుద్రకి ధైర్యం చెప్పింది. పూజ మాటలు విన్న అందరూ పూజ వైపు ప్రేమగా చూశారు. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళాడా అని అడిగింది గౌరీ. అవునమ్మా, ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని వెళ్ళారు, అది అవ్వగానే ఇక్కడికే వస్తానన్నారు అని మాటలు కలిపింది. చాలా సమయం తర్వాత డాక్టర్ గారు బయటికి వచ్చారు. సార్, ఎలా ఉంది నా వైఫ్కి? కంగారుగా అడిగాడు రుద్ర. ఫైన్ రుద్ర, తనని అబ్జర్వేషన్లో ఉంచాము, ఒక అరగంట తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తాం, ఈ మందులు తీసుకొని రండి అని డాక్టర్ గారు వెళ్ళగానే రుద్ర మందులు తీసుకొని రావడానికి వెళ్ళాడు. కాసేపటికి శివానీని రూమ్కి షిఫ్ట్ చేయడంతో అందరూ లోపలికి వచ్చారు. తను ఇంకా స్పృహ రావకపోవడంతో ఒక్కొక్కరు చూసి బయటికి వచ్చేశారు. పార్వతి మనసంతా ఏదోలా ఉంది. శివాని అలా చూడలేక తనలో తానే బాధపడింది. పార్వతి, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, ఇప్పుడు శివాని ఆరోగ్యానికి ఎటువంటి ప్రమాదం లేదు. అంతేకాదు తనిప్పుడు ఆరోగ్యంగా ఉంది. నువ్వు అందరికీ ధైర్యం చెప్పాల్సింది పోయి ఏడిస్తే ఎలా అంటూ భార్యని ఓదార్చాడు. పొద్దున నొప్పితో విలవిలలాడిపోయిందండి. నేనింకా మామూలు కడుపు నొప్పి అనుకున్నాను, కానీ ఆపరేషన్ పడుతుందని అస్సలు అనుకోలేదు. ఆ దేవుడి దయ వల్ల నా కోడలు క్షేమంగా ఉంది, అదే చాలు. పార్వతి, ఏంటండి అంటూ భర్త వైపు చూసింది. కొన్ని రోజులు రుద్ర శివానికి దూరంగా ఉండాలి. ఇదేంటండి ఇలా మాట్లాడుతున్నారు? ఆ మాత్రం రుద్రకి తెలీదా ఆపరేషన్ చేశాక దూరంగా ఉండాలని? వాడికి మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాడికి అన్ని విషయాలు తెలుసు కదా, చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ అంది. మందులు తీసుకొని వచ్చిన రుద్ర ఆ మాటలు విని ఆగిపోయాడు. నేను చెప్పేది పూర్తిగా విను. ఆపరేషన్ జరగకముందు నేను డాక్టర్ రూమ్కి వెళ్ళాను కదా.
అవునండి. అప్పుడు డాక్టర్ గారు ఒక విషయం చెప్పారు. ఏంటండి అంటూ భయంగా చూసింది. శివాని గర్భసంచిలో ప్రాబ్లం ఉంది. దానికి కూడా ట్రీట్మెంట్ చేశారు. కాకపోతే తనిప్పుడు చాలా బలహీనంగా ఉంది. అందుకే తొందరగా పిల్లలు పుట్టడం లేదని, ఇంటికి ఇంకా వారసుడు రావటం లేదని. ఇలాంటి మాటలు నువ్వు రుద్ర శివాని దగ్గర అస్సలు మాట్లాడకు. ఎంత కాదన్నా వాడు మన కొడుకు, శివాని మన కోడలు. ఇద్దరు సంతోషంగా బ్రతకాలి కానీ మన మాటలకి అస్సలు బాధపడకూడదు. పైగా తన వెన్నుపూసని కూడా ప్రాబ్లం ఉందని చెప్పారు. శివాని కొన్ని రోజులు కోర్సు వాడాలి పార్వతి అనగానే పార్వతి లోపలే బాధపడింది. పార్వతి అంటూ గౌతమ్ గారు భుజంపై చేయి వేశారు. మీరు చెప్పిన విషయం నాకు అర్థమైందండి. ఒక అడుగు ఆలస్యమైనా నా కోడల్ని నేను బాగా చూసుకుంటాను. నాకు తెలుసు మీరు మనసులో ఏం ఆలోచిస్తున్నారో. చూడండి, నా కొడుకు కోడలు ఇద్దరి సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు. వాళ్ళకి పిల్లలు పుట్టకపోయినా నాకు నష్టం లేదండి. ఎందుకంటే శివాని నా కూతురుతో సమానం. నేనేమీ బాధపడను. ఆ దేవుడు మనకంతా మంచే చేస్తాడు. రుద్రతో నేను మాట్లాడతాను, మీరేమీ బాధపడకండి. కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగింది. అప్పటికే రుద్ర అక్కడ ఉండటం చూడగానే పార్వతికి ఈ విషయం అర్థమైంది. నాన్న రుద్ర, నువ్వు నాన్న నాకు తోడుగా ఉంటే చాలమ్మా. ఎంతటి సమస్య అయినా నేను ఎదుర్కోగలను. నీకు తోడుగా మేమెప్పుడూ ఉంటాం రుద్ర. ఎవరి కనుదిష్టి తగిలిందో మీ జంటకి ఇలా జరిగింది. ఇప్పుడు ఇంకా అవన్నీ ఎందుకమ్మా, పదండి శివాని దగ్గరికి వెళ్దాం అని రుద్ర ముందుకు నడిచాడు. అంతా విన్న పూజ ఆనందం అంతా ఇంతా కాదు, కన్నింగా నవ్వుకుంది. కుదిరింది తిక్క. ఇప్పుడేం చూశారు, ముందు ముందు మీకు ఇలానే అన్నీ జరుగుతాయి, ఇదే నా శాపం అనుకుని బయటికి వెళ్ళింది. స్పృహ రావడంతో మెల్లిగా కళ్ళు తెరిచింది శివాని. అప్పుడే లోపలికి వచ్చాడు రుద్ర. ఆమెలో కదలిక చూడగానే రుద్ర ముఖంలో ఆనందం. శివ అంటూ మందుల కవర్ పక్కన పెట్టి ఆమె దగ్గరికి వచ్చాడు. మెల్లిగా కళ్ళు తెరిచింది శివాని. శివ, ఎలా ఉందిరా? ప్రేమగా ఆమె తల నిమురుతూ అడిగాడు. బానే ఉందండి అని రుద్రాని చూసింది. అతని కళ్ళు ఎర్రగా ఉండటం చూసి, ఏమైందండి అలా ఉన్నారు? ఏమీ లేదు అంటూ శివాని చేతిని పట్టుకుని డాక్టర్ని పిలుస్తాను అంటూ మరింతగా రుద్ర చేతిని పట్టుకుని తన గుండెలకు హత్తుకుంది. ఉష్, ఎందుకే ఏడుస్తావు? ఏం చేయనండి, మీరే కనుక లేకపోతే ఈ రోజున నా పరిస్థితి ఏంటి? చూడు, ఇలాంటి టైంలో నువ్వు అన్నీ పిచ్చి పిచ్చిగా ఆలోచించకు, రెస్ట్ తీసుకో శివ అని ఆమె తల నిమిరి బయటికి వచ్చాడు. ఇంతలో లోపలికి వచ్చారు ఆదిత్య, పూజ.
రుద్ర, ఎలా ఉంది శివానికి? ఫైన్ ఆదిత్య, ఇప్పుడే స్పృహ వచ్చింది. పూజ, నువ్వు శివాని దగ్గరుండు, నేను ఇప్పుడే డాక్టర్ గారిని తీసుకుని వస్తాను. సరే బావా అని లోపలికి వెళ్ళింది పూజ. ఎలా ఉంది శివాని? పూజతో మాట్లాడటం ఇష్టం లేకపోయినా తలూపింది శివాని. ఏంటో ఆ దేవుడు మంచి వాళ్ళకి ఇన్ని కష్టాలు పెడతాడు, చిన్న వయసులోనే నీకింత సమస్య రావడం ఏంటో అని నిట్టూర్చి, మీ అత్తగారు చేసిన పని ఇప్పుడు నీకు చుట్టుకుంది శివ. పూజ మాటలకి ఏమీ అర్థం కాక చూసింది శివాని. అర్థం కాలేదా? నాకు పిల్లలు పుట్టరని నిన్ను కోడలుగా తెచ్చుకుంది కదా, ఇప్పుడు నా పరిస్థితే నీకు వచ్చింది. నీకు గర్భసంచిలో ప్రాబ్లం ఉంది శివ, నీకు పిల్లలు పుట్టే అవకాశం తక్కువ అని పూజ అనగానే శివాని షాక్గా చూసింది. ఏంటి శివాని అలా చూస్తున్నావు? నేను ఈ మాటలు పుటకాయించి చెప్పటం లేదు, కావాలంటే మీ ఆయన్ని అడుగు, తనే నిజం చెప్తాడు. అయినా ఇన్ని రోజులు మా అత్త నిన్ను చూసి విర్రవీగింది కదా, ఇప్పుడు చూస్తాను. కాకపోతే చిన్న లాజిక్ మిస్ అయ్యాను శివ, ఏంటో చెప్పనా? నవ్వుతూ కాలు మీద కాలు వేసుకొని, నాకు పిల్లలు పుట్టరని తెలిసి నన్ను బావని విడదీసింది కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటంటావు? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది. మాట్లాడలేదు శివాని. పూజ మాటలు ఆమె మనసులోకే కాదు మెదడు పొరల్లోకి కూడా నాటుకుపోయాయి. నువ్వు రుద్ర కలిసుండే టైం అయిపోయింది. నాకు తెలిసి ఆపరేషన్ అయింది కదా, మహా అయితే నెల రోజులు మీ మధ్యనున్న దాంపత్యం కొనసాగేది. ఆ తర్వాత కూతురుగా చూస్తున్న మా అత్త నీకు పిల్లలు ఎప్పుడు పుడతారో తెలియక, అసలు నువ్వెప్పుడు ప్రెగ్నెంట్ అవుతావో తెలియక 6 నెలలు ఓపికగా చూసి నిన్నింకా పుట్టింటికి పంపిస్తుంది. మా అత్త అలాంటిది కాదు పూజ అంది మెల్లిగా. అవును, అలాంటిది కాదు, కానీ నీకు తెలుసు కదా పిల్లల విషయంలో మా అత్త ఎలా ఉంటుందో. ఇంకా రుద్రబావ గురించి నీకు తెలియదేముంది చెప్పు. అమ్మ ఎలా చెప్తే అలా వింటాడు, అలా చేస్తాడు. చివరికి మా అత్త నీకు విడాకులు ఇవ్వమన్నా సరే నువ్వు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్నింటికీ సిద్ధంగా ఉండు అని పూజ అనగానే శివాని మాట్లాడలేకపోయింది. ఒక మూలన పూజ మాటలు మనసుకి ముళ్ళులా గుచ్చుతున్నా మరోవైపు పూజ బుద్ధి తెలిసి అదంతా అబద్ధమన్న అనుమానం కూడా కలిగింది. ఇంతలో లోపలికి వచ్చారు పార్వతి గౌతమ్ గారు. శివాని ఎలా ఉందమ్మా? ఎంతో ఆప్యాయంగా అడిగింది పార్వతి కోడలి తల నిమురుతూ. ఇప్పుడు బాగానే ఉందత్తమ్మా అని చిన్నగా నవ్వి ఊరుకుంది. ఎందుకో శివాని మనసంతా భారంగా అయింది. ఆమె మనసంతా ఇప్పుడు రుద్ర మీదనే ఉంది.
ఎలా ఉంది శివాని అని గౌరీ కూడా పలకరించి కూర్చుంది. నర్స్ వచ్చి అందరినీ బయట ఉండమని చెప్పడంతో అందరూ బయటికి వచ్చి కూర్చున్నారు. ఆ దేవుడి దయ వల్ల శివాని ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది. మీరేమీ బాధపడకండి అత్తా, ఆ భగవంతుడు ఎప్పుడు మంచి వాళ్ళకు మంచే చేస్తాడు అని తన అత్తకి ధైర్యం చెప్పి ఒక గంట వరకు కూర్చుని ఆదిత్యం తీసుకుని ఇంటికి వెళ్ళింది పూజ. ఏంటి వదినా, ఇంకా నీకు శివాని మీద బెంగపోలేదా? లేదు గౌరీ, బెంగేమీ లేదు, తనిప్పుడు బాగానే ఉంది కదా. అమ్మా, మీరందరూ ఇంటికి వెళ్ళండి, శివాని దగ్గర నేనుంటాను అన్నాడు రుద్ర. నువ్వు ఒక్కడవే ఎందుకు నాన్నా, నేనుంటాను, మీరింటికి వెళ్ళండి. లేదమ్మా, నేనుంటాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పొద్దున్న వద్దురు. నానమ్మ తాతయ్యకి విషయం మెల్లిగా చెప్పండి, లేదంటే వాళ్ళు కంగారు పడతారు. సరే రుద్ర, శివాని జాగ్రత్త అని చెప్పి అందరూ వెళ్ళగానే రుద్ర శివాని రూమ్కి వచ్చాడు. బెడ్ మీద పడుకొని ఉంది, కానీ సీలింగ్ కేసి చూస్తుంది. శివ, ఈ టైంలో నువ్వేం ఆలోచిస్తున్నావు అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఏమీ లేదండి, కనురెప్పలు వాల్చింది. మత్తుగా ఉండటంతో నిద్రలోకి జారుకుంది శివాని. రుద్ర నైట్ అంతా శివాని దగ్గరే ఉన్నాడు. చైర్కి ఆనుకుని నిద్రపోయాడు. నర్స్ వచ్చి ఇంజెక్షన్ చేసి సెలైన్ పెట్టి వెళ్ళింది. అప్పుడు మెలకువ వచ్చింది రుద్రకి. శివానీని చూశాడు. అప్పుడే నిద్ర లేచింది. గుడ్ మార్నింగ్ శివ, ఎలా ఉంది? బాగానే ఉందండి. నైట్ అంతా ఇక్కడే ఉండిపోయారా? ఏ, నీ దగ్గర నేను కాకపోతే ఇంకెవరుంటారు? నవ్వుతూ శివాని నుదుటిన ముద్దు పెట్టాడు. ఏమండి, నన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? ఏ, పడుకొని ఇప్పుడు పనులు చేస్తావా? కోపంగా అన్నాడు. నా ఉద్దేశం అది కాదండి, ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకే ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారని అడిగాను. 3 రోజులు ఓపిక పట్టు శివాని, ఆపరేషన్ కదా, జాగ్రత్తగా ఉండాలి అని ఆమె చేతిని పట్టుకుని అన్నాడు. ఇంటికి వెళ్ళాక కూడా పనులు పనులు అంటూ ఉండకు ప్లీజ్. సరిగా తిండి తింటే ఈ ఆపరేషన్ ఎందుకు, ఈ మందులు ఎందుకు చెప్పు? కాస్తైనా నీ గురించి నీ ఆరోగ్యం గురించి ఆలోచించు శివాని, ప్రేమగా తల నిమురుతూ చెప్పాడు. మీరు చెప్పింది నిజమే అండి, ఇకపై నా గురించి నేను ఆలోచించాలి, లేకపోతే నేనేమైపోతానో అంది పూజ మాటలు తలుచుకుని. నేనున్నంత వరకు నువ్వేమైపోతావు, నేనున్నంత వరకు నీకేమీ కాదురా అని ఆమె నుదుటను ముద్దు పెట్టాడు. చిన్నగా నవ్వింది. కానీ పూజ మాటలకి శివాని మనసుతో పాటు మెదడు కూడా మొద్దుబారిపోయింది. అత్తమ్మ మామయ్య వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పాను శివ, ఇంకా రాలేదేంటి? నాన్న వాళ్ళకెందుకు చెప్పారండి? అదేంటి ఈ టైంలో చెప్పకపోతే ఎలా చెప్పు? ఆపరేషన్ అంటే నీకు చిన్న విషయంలా ఉందా? నా ఉద్దేశం అది కాదండి, వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం అని.
మాకిబ్బంది ఏంటమ్మా అని లోపలికి వచ్చారు రాజేంద్ర రాజీ. తండ్రిని చూడగానే శివాని ఆనందం అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఎలా ఉందమ్మా నీ ఆరోగ్యం? ఎంతో ఆప్యాయంగా అడిగారు కూతుర్ని. బానే ఉంది నాన్న అంటూ తండ్రి చేతిని పట్టుకుంది. కూతురు కళ్ళలో ఏదో తెలియని బాధ రాజేంద్ర మనసుని తాకిందేంటో. తల్లి, నువ్వు బానే ఉన్నావా? తనకేమైంది మామయ్య అలా అడిగారు? నేనున్నంత వరకు శివాని సంతోషంగా ఉంటుంది కదా. మామూలుగానే అడిగాను రుద్ర, నాకు తెలీదా నువ్వు ఎలా చూసుకుంటావో ఏంటో అని మాట్లాడారు. రాజేంద్ర రాజీ ఇద్దరూ సాయంత్రం వరకు ఉండి వెళ్ళారు. 5 రోజుల పాటు రుద్ర హాస్పిటల్లోనే ఉంటూ శివానిని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు. మధ్యలో దేవి, భూషణం గారు వచ్చి శివాని దగ్గర ఉండేవారు. ఆ రోజు డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొని వచ్చారు. ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి పడేసింది పార్వతి. మెల్లిగా ఆమెని రూమ్కి తీసుకొని వచ్చాడు రుద్ర. ఆమెని బెడ్ మీద కూర్చోబెట్టి వెనక సపోర్ట్గా దిండు పెట్టాడు. ఎలా ఉంది శివాని అంటూ లోపలికి వచ్చింది గౌరీ. బాగుందమ్మా అని చిన్నగా నవ్వింది. ఇంట్లో అందరూ శివానీని పలకరించి రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకి వచ్చారు. ఏమండి, నాకు ఆపరేషన్ అయిన దగ్గర నుంచి మీరు నా దగ్గరే ఉన్నారు. ఫ్రెష్ అయ్యేమన్నా తినండి. తింటాను అంటూ శివాని పక్కన కూర్చుని ట్యాబ్లెట్స్ ఇచ్చాడు. మళ్ళీ ట్యాబ్లెట్స్నా? వద్దండి, రోజు ఇవి వేసుకుంటుంటే చాలా నిద్ర వచ్చేస్తుంది, నేను వేసుకోనండి అంది. వేసుకోకపోతే ఎలా, నీ హెల్త్ ఏం కావాలి అని కసిరి ఆమెకి ట్యాబ్లెట్స్ వేసి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. శివ, నా బట్టలు అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వచ్చాడు. రైట్ సైడ్ కబోర్డ్ ఓపెన్ చేయండి. ఒక పక్కన ఆఫీస్ బట్టలు, మరొక పక్కన ఫార్మల్ డ్రెస్సులుంటాయి. అన్ని బట్టలు గెలికేయకండి, నీట్గా తీయండి అంది. హా అంటూ డ్రెస్అప్ అవి బయటికి వచ్చాడు. ఈలోపు టిఫిన్ తీసుకుని వచ్చింది పార్వతి. నువ్వెందుకమ్మా తెచ్చావు? సారా ఉందిగా, తనకి చెప్తే తీసుకుని వస్తుంది కదా. తనకి పని ఎక్కువ ఉంది నాన్న, నువ్వు తిను అని ఒక ప్లేట్ రుద్రకిచ్చి మరో ప్లేట్ తీసుకుని శివాని ఎదురుగా కూర్చుని, శివ తిను. ప్లేట్ నాకు ఇవ్వండి అత్తమ్మా, నేను తింటాను. మీకెందుకు అత్తమ్మ శ్రమ, ఇంట్లో పని ఎక్కువ ఉంది కదా. నీకంటే పనులేమీ ఎక్కువ కాదు, ముందు తిను అని తనే శివానికి టిఫిన్ తినిపించింది. ఈలోపు సారా కాఫీ తేవటంతో రుద్ర శివానికి ఇచ్చి కిందికి వెళ్ళింది సారా. సరే రెస్ట్ తీసుకో శివాని అని వాటర్ పట్టించి బయటికి వెళ్ళింది పార్వతి. శివ, ఏంటండి? నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు. టైంకి మందులు వేసుకోవాలి. నీ పనులన్నీ అమ్మ చేస్తుంది. నువ్వు కానీ మందులు వేసుకుని తిండి సరిగా తినకపోతే నా చేతులు దెబ్బలు పడతాయి. అర్థమైందా? తన ఆఫీస్ ఫైల్స్ తీసుకుంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అన్నిసార్లు మందులు వేసుకో మందులు వేసుకో అంటున్నారంటేనే అర్థమవుతుంది నేను తొందరగా క్యూర్ అవ్వి మీ చేతుల్లో వారసుని పెట్టాలి కదా అనుకుని తన ఆలోచనలో మునిగింది. రుద్ర తన థింగ్స్ అన్నీ తీసుకుని శివాని దగ్గరికి వచ్చి, ఓయ్ పిచ్చి, ఏం ఆలోచిస్తున్నావు? ఆమె ముఖంపై చిటిక వేసి అన్నాడు. ఏమీ లేదండి. చూడు, చిన్న వయసునేది, టైంకి మందులు వేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటావు. ప్లీజ్ శివ, నా మాటలు అర్థం చేసుకో అని ప్రేమగా ఆమె తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్ళాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.